SAHARA INDIA గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉంది. వ్యాపారం చేస్తూ దేశభక్తి ముసుగులో ప్రజలను మోసం చేసింది. సహారా ఇండియాలో ఉన్నటువంటి ప్రొఫైల్లో ఉన్నటువంటి బడా బడా బాబులు లైక్ సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జిలు కూడా ఇందులో డైరెక్టర్లుగా ఉన్నారు. ఒక సుప్రీంకోర్టు స్థాయి రిటైర్డ్ జడ్జిగా ఉన్నాడు అంటే ఆ ప్రొఫైల్ చూసి, అంటే భారతదేశంలో కాకుండా అంతర్జాతీయంగా ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా సహారా ఇండియాలో డైరెక్టర్లుగా పనిచేస్తున్నారు. లైక్ ఫిలిం స్టార్స్ని చూసుకున్నట్లయితే అమితాబ్ బచ్చన్ మొదలుకొని, రాజకీయవేత్తలు చూసినట్లయితే అమర్ సింగ్ మొదలుకొని ఈనాటి మోడీ వరకు కూడా ఆ సహారా ఇండియా జేబు సంస్థలు, అంటే వాళ్ళ కనుసన్నల్లో నడుస్తున్నటువంటి సంస్థ సహారా ఇండియా. సో ఇలాంటి బడా బడా బాబులు ఉన్నటువంటి ప్రొఫైల్ని చూసి జనాలంతా మోసపోయి సహారా ఇండియాలో ఎనభై ఆరు లక్షల కోట్ల రూపాయలను పొదుపు చేసినారు. ఎనభై ఆరు లక్షల కోట్ల రూపాయలను స్వాహా చేసి సహారా యాజమాన్యానికి సంబంధించిన ఆయన సతీమణి, ఆయన పిల్లలు అందరూ కూడా యూరప్ ఖండంలోని మెసిడోనియాకి పారిపోవడం జరిగింది. ఈ దేశ సంపదనంతా కూడా అలనాడు బ్రిటిష్ వాడు ఏ విధంగా అయితే మనల్ని ఇక్కడ నుండి మన దేశ సంపదను తరలించినాడో, ఇదే విధంగా ఈరోజు నల్లవాడు అందరికీ తెలిసి ఈ సంపదను ఇక్కడ నుండి తరలించుకొని పోతున్నా కూడా ప్రభుత్వాలన్నీ చోద్యం చూస్తూ ఉన్నాయి. అంటే దీని వెనక ఖచ్చితంగా ప్రభుత్వాలకు ముడుపులు ముట్టినాయని అర్థం అవుతున్నది. ఈ వ్యవస్థకు ఇలాంటి బడా బడా బాబులు ఎవరైతే ఉన్నారో, లైక్ నీరన్ మోడీ కావచ్చు, ఆ మాల్యా గారు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ దేశ సంపదనంతా కూడా సర్వనాశనం చేస్తున్నారు. మన ఆర్థిక వ్యవస్థనంతా కూడా అతలాకుతలం చేస్తున్నారు. సామాన్యుడి డబ్బు అండి ఇక్కడ చెప్పులు కుట్టుకునే వాళ్ళు మొదలుకొని భిక్షగాన్లు, చిన్న చిన్న కూరగాయలు అమ్ముకునే వాళ్ళు అంతా కూడా ఇక్కడ డబ్బులు కూడబెట్టుకున్నారు. రేపు పిల్లల పెళ్లిళ్ళు చేద్దామని, పిల్లలకు మంచి ఉద్యోగాల కోసమని, లేదనుకుంటే పిల్లల చదువుల కోసమని వాళ్ళు ఆరుగాలం కష్టపడి చెమట రక్తం ఓడ్చి కష్టపడి సంపాదించుకున్న డబ్బును సహారాకు ఎలాంటి అనుమతి లేకున్నా కూడా ఈ రోజు కూడా యథేచ్ఛగా బిజినెస్ చేస్తున్నదంటే దీని వెనక వీళ్ళకు ప్రోత్సాహం ఇస్తున్నది ఎవరు అంటే, వీళ్ళకు అనుమతి లేకున్నా కూడా ఒక చిన్న బండికి లైసెన్స్ లేకుంటే వాడిని అరెస్ట్ చేయడం జరుగుతుంది, ఆ బండిని సీజ్ చేయడం జరుగుతుంది. మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు దగా చేస్తూ, ఇన్ని వేల కోట్ల రూపాయలు వీళ్ళు స్కామ్ చేస్తున్నా కూడా, అంటే ఈ రోజు మనం వరంగల్, కేవలం చిన్న వరంగల్ జిల్లాను తీసుకున్నట్లయితే వరంగల్ జిల్లాలో ప్రతి నెల ఇరవై కోట్ల బిజినెస్ వీళ్ళు చేస్తున్నారట. ఇరవై వేల కోట్ల ఇరవై కోట్ల బిజినెస్ను కూడా తెల్ల కాగితం మీద చేస్తున్నారట. ఎలాంటి అనుమతి లేని సంస్థను చిన్న చిన్న చిట్ ఫండ్ కంపెనీలో డైరెక్టర్లు కనుక తప్పు చేసినట్లయితే వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు జైళ్ళల్లో పెట్టడం జరిగింది. మరి ఇన్ని కోట్ల రూపాయలు మోసం చేస్తున్నటువంటి ఈ సంస్థ పట్ల ఎందుకు ప్రభుత్వాలు స్పందించట్లేదు అని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి సామాన్యుడికి తగిన న్యాయం జరగాలని, న్యాయం చేసేంత వరకు కూడా నేను ఈ పోరు ఆపను అని చెప్పేసి నేను పోరాడుతున్నాను. ఇది ధర్మ పోరాటం. ఈ ధర్మ పోరాటంలో అందరూ నాకు మద్దతును పలకాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.